వైసీపీ నాయకులకు మహిళలంటే మొదటి నుంచి చిన్న చూపేనని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి మండిపడ్డారు. YCP ని ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసి చీకట్లోకి తొక్కినా పార్టీ నేతల తీరు మారలేదని విమర్శించారు. అమరావతి ఆడబిడ్డలపై వ్యాఖ్యలు YCP పతనానికి పరాకాష్ఠని జగన్ క్షమాపణ చెప్పాలని మంత్రి డిమాండ్ చేశారు.
మహిళలంటే చాలా చిన్నచూపు. మహిళల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటే గత ముఖ్యమంత్రి సమర్థిస్తాడు. ఆ మీడియాలో ఏమో మొన్న ఇద్దరు మాట్లాడారు, దాని మీద కంప్లైంట్ ఇచ్చారు. ఈరోజు ప్రభుత్వంలో నడిపి ఉన్నటువంటి సజ్జల వాళ్ళ మరి సంకర జాతి అంటారు. ఏం భాష వాడుతున్నాడు? ఒక రాక్షసులు అంటాడు, పిశాచులు అంటారు, వేశ్యలు అంటారు, సంకర జాతి అంటారు. ఈ ప్ర మీ పార్టీకి ఇవన్నీ జరిగినాయి. మీ మీడియాలు ఇట్లా ప్రోత్సహిస్తున్నారు. ఒకసారి ఫలితాన్ని అనుభవించారు. పదకొండుకు పరిమితం చేసి చీకట్లో తొక్కేస్తే నువ్వేమో ధర్నా పిలిపిస్తావు, పోయేమో దాక్కుంటావు. ఈరోజేమో వీళ్ళ చేత నీ మీడియా ద్వారా మాట్లాడిస్తావు. పైపెచ్చు తప్పు చేసిన కంప్లైంట్ చేసి మహిళల ఆత్మగౌరవం కించపరుస్తూ మాట్లాడిన వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తే వెనకేసుకొచ్చి మాట్లాడతావు. అమరావతితో పెట్టుకున్నావు, ఆ రోజు ప పదకొండు పరిమితం అయ్యావు. మళ్ళీ అమరావతి ఆడబిడ్డల మీద, మహిళల మీద మీరు, మీ ఛానల్, మీ నాయకులు చేసేటువంటి వ్యాఖ్యల్ని యావత్ సభ్య సమాజం చేత్కరిస్తోంది. అయినప్పటికీ మీ ప్రవర్తనలో మార్పు రాలేదు. దీని మీద మీరు చట్టపరంగా మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మీ పతనానికి ఇది పూర్తి పరాకాష్ఠ అవుతుంది. వైకాపా నాయకులు.